అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి, చూడండి. బైబిల్ని అర్థవంతంగా చదవండి.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. Telugu Bible quiz part thirty six. ఈ క్విజ్లో సిక్స్టీన్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి టెన్ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఈ క్విజ్లో ఎవరైతే ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ చెబుతారో వారే ఈ క్విజ్కి విన్నర్స్. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో ఇజ్రాయేలీయుల ప్రజల నాలుగవ న్యాయాధిపతి ఎవరు? బైబిల్ గ్రంథములో ఇజ్రాయేలీయుల ప్రజల నాలుగవ న్యాయాధిపతి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
Answer Deborah. Reference న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము.
Very good. First question sister Draksha is winner. Second question, Bible గ్రంథములో సొంత తమ్ముడుపై పగను పెంచుకున్న మొట్టమొదటి అన్నయ్య ఎవరు? బైబిల్ గ్రంథములో సొంత తమ్ముడుపై పగను పెంచుకున్న మొట్టమొదటి అన్న ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ కయీను. రిఫరెన్స్ ఆదికాండము నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదియవ వచనము వరకు.
Very good. Second question sister Mounika is winner. Third question, Bible గ్రంథములో ఉన్న మొట్టమొదటి నెల పేరు ఏమిటి? బైబిల్ గ్రంథములో ఉన్న మొట్టమొదటి నెల పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఆబీబు. రిఫరెన్స్ నిర్గమకాండము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము.
Very good. Third question sister Mahi is winner. Fourth question, Bible గ్రంథములో ఉన్న పన్నెండు మంది అపోస్తలులలో ఆరవ అపోస్తలుడు ఎవరు? బైబిల్ గ్రంథములో ఉన్న పన్నెండు మంది అపోస్తలులలో ఆరవ అపోస్తలుడి పేరు ఏమిటి? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ బర్తొలొమయి. రిఫరెన్స్ మత్తయి సువార్త పదవ అధ్యాయము మూడవ వచనము.
Very good. Fourth question fourth question brother Ram Charan is winner. Fifth question, Bible గ్రంథములో ఉన్న మూడవ ప్రవక్త్రి ఎవరు? బైబిల్ గ్రంథములో ఉన్న మూడవ ప్రవక్త్రి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ హుల్దా. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనము.
Very good. Fifth question sister Mahi is winner. Sixth question, Bible గ్రంథములో ఉన్న రెండవ జ్ఞానవంతుడు ఎవరు? బైబిల్ గ్రంథములో ఉన్న రెండవ జ్ఞానవంతుడు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏతాను. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము.
Very good. Sixth question sister Mounika is winner. Seventh question, Bible గ్రంథములో చనిపోయి మరలా తిరిగి బ్రతికిన ఆరవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో చనిపోయి మరలా తిరిగి బ్రతికిన ఆరవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ లాజరు. రిఫరెన్స్ యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి నలభై నాలుగవ వచనం వరకు.
Very good. Seventh question sister Draksha is winner. Eighth question, Bible గ్రంథములో కవల పిల్లల్ని కన్నా రెండవ స్త్రీ ఎవరు? బైబిల్ గ్రంథములో కవల పిల్లల్ని కన్నా రెండవ స్త్రీ ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ తామారు. రిఫరెన్స్ ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ముప్పై వచనము వరకు.
Very good. Eighth question brother Ram Charan is winner. Ninth question, Bible గ్రంథములో రాళ్ల చేత కొట్టబడిన మూడవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో రాళ్ల చేత కొట్టబడిన మూడవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఆకాను. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు.
Better luck next time sister. Reference యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనముల వరకు. టెన్త్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో మోకాళ్ళపై ప్రార్థించిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో మోకాళ్ళపై ప్రార్థించిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దానియేలు. రిఫరెన్స్ దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనములు.
Very good. Tenth question sister Mounika is winner. Eleventh question, Bible గ్రంథములో గాఢ నిద్రపోయిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో గాఢ నిద్రపోయిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ ఆదాము. రిఫరెన్స్ ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
Very good. Eleventh question sister Draksha is winner. Twelfth question, Bible గ్రంథములో ఉపవాసం ఉండి ప్రార్థించిన మూడవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఉపవాసం ఉండి ప్రార్థించిన మూడవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలుల ప్రజలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనము నుండి ఆరవ వచనము వరకు.
Very good. Twelfth question brother Ram Charan is winner. Thirteenth question, Bible గ్రంథములో తన ముఖమును చిన్నబుచ్చుకున్న ఆరవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో తన ముఖమును చిన్నబుచ్చుకున్న ఆరవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ దానియేలు ఇజ్రాయేలు ప్రజలు. రిఫరెన్స్ దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు.
Very good. Thirteenth question sister Mahi is winner. Fourteenth question, Bible గ్రంథములో గడగడమని వణికిన రెండవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో గడగడమని వణికిన రెండవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ మోషే. రిఫరెన్స్ రిఫరెన్స్ అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై రెండవ వచనము.
Very good. Fourteenth question sister Draksha is winner. Fifteenth question, Bible గ్రంథములో ఉన్న రెండవ మోటివాడు ఎవరు? బైబిల్ గ్రంథములో ఉన్న రెండవ మోటివాడు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ నాబాలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము మూడవ వచనము.
Very good. Fifteenth question sister Mounika is winner. Sixteenth question, Bible గ్రంథములో దేవుడు మొత్తిన ఆరవ వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో దేవుడు మొత్తిన ఆరవ వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఉజ్జా. రిఫరెన్స్ మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిది పది వచనములు.
Very good. Sixteenth question brother Ram Charan is winner. చూశారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్తో మరలా కలుసుకుందాము. మీ అందరికీ మా వందనములు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్కు కావాల్సిన వారు క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.